మండలం అయ్యంగారిపల్లె గ్రామం. నా పేరు ముస్కు సుధాకర్. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని. నా గుర్తు కత్తెర గుర్తు. నేను ఈ గతంలో ఇంతకుముందు సొసైటీ డైరెక్టర్గా పనిచేసిన ప్రతి ఒక్కరికి లోన్లు ఇప్పించడం జరిగింది. యూరియా బత్తాలు కావాల్సిన వారందరికీ విలేజ్లకే లారీ తెప్పించి పంచడం జరిగింది. ఎవరు ఎన్ని అడిగినా బస్తాలు ఇచ్చినాం. సరే, ఈ మధ్యన కొంచెం కొరత ఏర్పడ్డది. అది మన గవర్నమెంట్ కాదు, అది బీజేపీ పార్టీది, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. కావాలని చెప్పేసి ప్రతిపక్ష బీఆర్ఎస్ బస్తాలు వస్తలేవంటారు. బస్ యూరియా బస్తాల మీద మా ఫోటో ఎవరిది ఉంటుంది? రాహుల్ గాంధీది ఉంటుందా, మోడీదా?
Narendra Modi Narendra Modi.
అది చూసి గమనించి మాట్లాడాలి ఎవరైనా సరే. నేను ఇకనైనా కూడా మేడం నన్ను గెలిపిస్తే మేడం గారి దగ్గరికి వెళ్ళి ఇందిరమ్మ ఇల్లు కానీ, సీసీ రోడ్లు కానీ, బయలకాడికి వెళ్ళే మట్టి రోడ్లు కానీ, వికలాంగులకు వితంతులకు పింఛన్స్ కానీ ప్రతి ఒక్కటి మేడం దగ్గరికి వెళ్ళి తీసుకొస్తా.
Pension. Government.
నన్ను నన్ను గెలిపిస్తే అధికార పార్టీ మనిషిని కాబట్టి మేడం ఇస్తుంది. వేరే అతను గెలిపిస్తే గవర్నమెంట్ లేదు కదా. గతంలో ఇంతకుముందు ఆయనకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు నాకు ఒకసారి ఇచ్చు ఇవ్వండి. ఇస్తే నేనేం చేస్తానంటే ఒక ఐదు సంవత్సరాలు పాలకునిగా కాకుండా మీ సేవకునిగా పనిచేస్తా. అందరూ కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క మనవి.
Okay.
మాది అయ్యంగారిపల్లి గ్రామం అండి. మా గ్రామంలో మా ప- కాంగ్రెస్ తరఫున మేమందరం కలిసి, యూత్, చిన్నలు, పెద్దలు అందరూ కలిసి, గతంలో ఇతను పిఎస్సిఎస్ డైరెక్టర్గా చేసిండు. అప్పుడు కూడా చాలా మంచి పనులు చేసిండు. అందుకనే ఇతన్ని అందరం ఏకగ్రీవం ఎన్నుకొని మా గ్రామం తరఫున నిలబెట్టినాము. ఖచ్చితంగా భారీ మేరతో మేము గెలిపించుకుంటాం ఇతన్ని. చాలా మంచి మృదు స్వభావి, ఆశా జ్యోతి కూడా. ఎవరికి ఆపదొచ్చినా ఏ రాత్రి అయినా ఫోన్ చేస్తే పోలీస్ స్టేషన్ వచ్చినా ఏదైనా వెళ్ళి ఎమ్మడే అతడు పరిష్కారం చేసడం కూడా జరిగింది. అట్లాగే చేస్తాడు. వ్యవసాయానికంటే ఎక్కువ రాజకీయానికి మొగ్గు చూపుతాడు. ఎవరికే కష్టం వచ్చినా ముందుంటుంటాడు. కాబట్టి ఇతను మేము బాజీ మేరతో గెలిపించుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై యశస్విని రెడ్డి.